ఈరోజు ఎడపల్లి మండలంలో మా మహిళలందరూ కలిసి ఏదన్నా వృత్తి పరంగా పని చేసుకోవటానికి, మాట్లాడుకోవటానికి ఒక మహిళా బిల్డింగ్ ఉంటుందన్న ఆవేదనతో మహిళా బిల్డింగ్ మండల హెడ్ క్వార్టర్లో కట్టడం జరిగింది. అది కంప్లీట్ అయింది. అదేవిధంగా టాయిలెట్స్, బాత్రూమ్లు అవసరం కాబట్టి తప్పనిసరిగా అధికారులకు చెప్పినాం, ఓ బాత్రూమ్ కూడా కట్టివ్వమని చెప్పడం జరిగింది. వాటర్ లేకుంటే వాటర్ సోర్సెస్ కూడా తెమ్మని చెప్పడం జరిగింది. అదేవిధంగా మనమందరము ఏదంటే అది తినుకుంటా ఇబ్బందులు పడుతూ ఉన్నాం కాబట్టి మనము తయారు చేసిన మనమే కూరగాయలు పండించుకోవచ్చు, కోళ్ళు పెంచుకోవచ్చు, గొర్రెలు పెంచుకోవచ్చు, పప్పులు మనమే, ఇది తొగరి చెట్టు, మినప ఇవన్నీ మనమే వేస్తాం. మనమేమో 20 రూపాయలకు అమ్ముతాం, వాడు మళ్ళా గిట్టి అని 30 రూపాయలకు తెచ్చి అమ్ముతాం. ఇవన్నీ మనమే అమ్ముకునే విధంగా మనం పండించినవి మనకు అవసరాల కొరకు మనమే పండించే విధంగా మహిళని అభివృద్ధి చేయాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా బట్టలు కూడా మనము బట్టలు ఎవడో రెడీమేడ్లో పోయి తీసుకుంటున్నాం. మీరందరూ కటింగ్ చేసే వాళ్ళని మంచోళ్ళని పెట్టుకుంటే మీరు బట్టలు కూడా కుట్టి చేయగలుగుతారు. కాబట్టి ఈ విధంగా స్టిచ్చింగ్ మిషన్స్ ఉన్నాయి, కరెంటుకి కూడా వచ్చినాయి. చేతగాని వాళ్ళకు, కాళ్ళతో పోతున్న వాళ్ళకు ఈ ఆ స్టిచ్చింగ్ మిషన్ కూడా ఒక 4 ఇప్పిస్తామని చెప్పడం జరిగింది. ఈ విధంగా అధికారులు కానీ మేము కానీ మనందరికీ ఏది చేసుకుంటే అది కన్జంప్షన్ కావాలా, ప్లస్ మనకు ఉపయోగపడాలి. బ్యాంకు నుంచి మనం డబ్బులు తీసుకుంటాం. ఎందుకు తీసుకుంటున్నాం? ఒకరు అంటే ఒకరికి ఇచ్చుకుంటున్నాం కాదు, ఆ తీసుకున్న డబ్బులతోని బాగా పని చేసుకొని 4 పైసలు వస్తే మన పిల్లలకు బాగుంటుందన్న ఆలోచన రావాలి. కానీ మనం పండిస్తున్నాం, వాడికి ఏదో ఊరికనన్నా మనకేదో తయారు పల్లె ఉన్నది, పల్లి ఏం పల్లె అంటున్నది దాన్ని, పల్లిత్తులు ఉన్నాయి. అది ఇల్లు మనము అమ్మితే 5-6 రూపాయలకు కేజీ పోతుంది. అదే ఆడు ఇంత మసాలాలు వేసి అది మళ్ళీ అంటే 10 రూపాయల కేజీ అమ్ముతాం, అది మాకు చేయరాదా? ఇటువంటి అన్నీ మనం చేసుకోవచ్చు. పప్పులు కానీ ఇటువంటివి కానీ తప్పనిసరిగా ఆయిల్ మన దగ్గర పల్లి పండదు, కానీ మనం తినే ఆయిల్ అంత అడల్ట్రేషన్ ఆయిల్, ఇది వంటలు వేసే ఆయిల్ సంగతి చెప్తాను. ఇది ముందు మనం పెద్దోళ్ళు మన తాతలు గానుగుతోనే తినేదే వాడుతున్నాం. ఇప్పుడు కూడా ఇవన్నీ మంచిగా అని గానుగు పెడుతున్నాం. అటువంటిది కూడా పెట్టుకోవాలా. అది కొద్దిగా ఒక 50 రూపాయలు ఎక్కువైనా మనకు ఆరోగ్యాన్ని కాపాడుతుంది, దవాఖానలో పోకుండా పోతుంది, ఆరోగ్యం కూడా ఉంటాం. ఇటువంటి అవగాహన తెచ్చి తప్పనిసరిగా మహిళలను కూడా అభివృద్ధి చేసే విధంగా నడుద్దామని అధికారులకు కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. ఊరికనన్నా పాత విధానాలు చెప్పకుండా కొత్త కొత్త ఏమి వచ్చినాయి, మనం ఈ ఏరియాలో ఏం చేసేస్తామో దానికి తగ్గట్టు ఆలోచన చేయాలని హెచ్చరిస్తా ఉన్నాను. సరేనా?